Welcome to seven news Telugu.
Eluru జిల్లా kaikaluru నియోజకవర్గ ysrcp అసెంబ్లీ అభ్యర్థిగా dhoolam nageswararao ఈ రోజు తన నామినేషన్ అప్లికేషన్ ను kaikaluru నియోజకవర్గ రిటర్నింగ్ అధికారికి దాఖలు చేశారు. kaikaluru ఏలూరు రోడ్డులోని ysrcp కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వేలాది మంది పార్టీ కార్యకర్తలు, నాయకులతో నామినేషన్ దాఖలు చేయడానికి ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణతో కలిసి డప్పులు వాయిద్యాలతో తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు DNR. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం dhoolam nageswararao మాట్లాడుతూ అత్యధిక పెన్షన్లు ఇచ్చేది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే అని, జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల పథకాలే వైసీపీ విజయానికి శ్రీకారం అవుతాయని dhoolam nageswararao అన్నారు. kaikaluru లో వైసీపీ జెండా ఎగురవేస్తామని, రెండోసారి జగనన్న ముఖ్యమంత్రిగా చేద్దామని కార్యకర్తలకు పిలుపునిచ్చారు DNR. జరిగిన నామినేషన్ ర్యాలీ సందర్భంగా కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, ముదినేపల్లి మండల ఎంపీపీ రామశెట్టి సత్యనారాయణ కార్యకర్తలతో కలిసి డాన్సులు, డాన్స్ స్టెప్పులు వేశారు.
భారత రాజ్యాంగానికి నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు సమగ్రతను నేను సమర్థిస్తానని దేవుని పేరు మీద ప్రమాణం చేయుచున్నాను.
మన నాయకుడు ఉన్నాడు, అన్న జగనన్న ఉన్నాడు. మీ ఇంట్లో.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి DNR అనే నేను నామినేషన్ కార్యక్రమం ఈరోజు ముగించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా నియోజకవర్గ స్థాయి నుండి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజున నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగనన్న పేరు చెప్తేనే ప్రతి ఇంటింటికి ఇంటిలో ఉన్నటువంటి మహిళ జగనన్న రావాలి, ఈ ప్రభుత్వమే కావాలన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. దానికి కారణం ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలోనూ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు లేవు, ఏ రాష్ట్రంలోనూ ఇంత నిబద్ధతగా ఇస్తున్నటువంటి పెన్షన్ లేవు, దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంత అరవై మూడు లక్షల పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రాలు ఏవీ లేవు. అందులోనూ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రాలు అసలు లేవు. దీని అందరికీ కూడా కారణం ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు హామీల కంటే మిన్నగా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించి రాజకీయ నాయకుల్లా కాదు ఒక సేవకుల్లా అన్నీ కూడా చెప్పినవన్నీ కూడా చేసి ఒక నమ్మకాన్ని పెంచుకున్నాడు మా జగనన్న అని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నటువంటి ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలోనూ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పల్లె పల్లెలోనూ కూడా జగనన్న కోసం మళ్ళీ ఎదురు చూస్తున్నారు. kaikaluru నియోజకవర్గ పరిస్థితులు మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఒక రకంగా ఉంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో గత పూర్వం ఈ నియోజకవర్గం ఉంటే ఈరోజు ఏలూరు జిల్లాలో ఉంటారు. ఏలూరు జిల్లాకి ఈ నియోజకవర్గానికి అనేక విభిన్నమైనటువంటి రాజకీయాలు ఇక్కడ ఉన్నాయి. కేవలం kaikaluru నియోజకవర్గంలో డబ్బుతోనే, డబ్బు సంచులతోనే రాజకీయాలు చేయాలని, ఈ రాజకీయాలంటే మా సొత్తే గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు చలామణిగా అవుతూ పేద వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, పేదలుగా ఉన్నటువంటి ఇతర కులాలు కూడా వాళ్ళెవరూ కూడా ఎన్నికల్లో మీరు అనర్హులు అన్నట్టుగా.